అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీ విద్యార్థులకు ప్రభుత్వం తీపి కబురు. ఇక ఇంటర్ పరీక్షలు పూర్తిగా రద్దు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఏపీ విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటర్ విద్యలో సంస్కరణలు చేపడుతున్నట్లుగా ఆ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. సంస్కరణలో భాగంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ను తొలగిస్తామని వెల్లడించారు. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ను ఆయా కాలేజీలు ఇంటర్నల్గా నిర్వహిస్తామని, బోర్డు మాత్రం సెకండ్ ఇయర్ పరీక్షలను నిర్వహిస్తామని కృతికా శుక్లా స్పష్టం చేశారు. ఇక చాలా ఏళ్లుగా ఇంటర్ విద్యలో సంస్కరణలు జరగలేదన్న కృతికా శుక్లా ఇంటర్మీడియట్ సిలబస్లో కూడా మార్పులు చోటు చేసుకుంటున్నాయని చెప్పారు. గత 6 నెలల నుండి విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యావేత్తల నుంచి వస్తున్న ప్రతిపాదనలు ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం ఫస్ట్ ఇయర్ సిలబస్ మార్పుపై దృష్టి పెట్టామన్నారు. తెలుగు, సంస్కృతం, ఉర్దూ ఏదైనా ఆప్షన్ తీసుకునే అవకాశం విద్యార్థులకు ఉందని తెలిపారు. సిబిఎస్ఈ సిలబస్ ప్రకారం ప్రస్తుతం మార్పులు జరుగుతున్నాయని తెలిపారు. ఇంటర్లో చేయబోయే సంస్కరణల గురించి ప్రజాభిప్రాయాన్ని కూడా తీసుకుంటామని తెలిపారు. 2025 జనవరి 26 వరకు ఎవరైనా సరే తమ అభిప్రాయాలను చెప్పవచ్చని ఆమె తెలిపారు. అంతేకాకుండా ఇంటర్లో ఇక నుండి ఇంటర్నల్ మరియు ప్రాక్టికల్ మార్కులు కూడా ఉంటాయని చెప్పారు. ప్రతి సబ్జెక్టుకు 20 మార్కులుగా ఇంటర్నల్గా ఉంటాయని వెల్లడించారు. అటు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఇంటర్ ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ చేసింది. మార్చి 1 నుండి 19 వరకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, అలాగే మార్చి 3 నుండి 20 వరకు ఇంటర్ రెండో సంవత్సరం పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షల షెడ్యూల్ ఇలా ఉంది. మార్చి 1వ తేదీ తెలుగు లేదా సంస్కృతం లేదా హిందీ, మార్చి 4వ తేదీ ఇంగ్లీష్, మార్చి 6వ తేదీ మ్యాథ్స్ 1, బోటనీ, సివిక్స్, మార్చి 8వ తేదీ మ్యాథ్స్ 2, జువాలజీ, హిస్టరీ, మార్చి 11వ తేదీ ఫిజిక్స్ మరియు ఎకనామిక్స్, మార్చి 13వ తేదీ chemistry, commerce, sociology, fine arts, music, మార్చి 17వ తేదీ public administration, bridge course maths, మార్చి 19వ తేదీ మోడర్న్ లాంగ్వేజ్ మరియు జియోగ్రఫీ.
ఇక ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం షెడ్యూల్ ఇలా ఉంది. మార్చి 3వ తేదీ తెలుగు లేదా సంస్కృతం లేదా హిందీ, మార్చి 5వ తేదీ ఇంగ్లీష్, మార్చి 7 మ్యాథ్స్ 1, బోటనీ, సివిక్స్, మార్చి 10 మ్యాథ్స్ 2, జువాలజీ, హిస్టరీ, మార్చి 12 ఫిజిక్స్, ఎకనామిక్స్, మార్చి 15 chemistry, commerce, sociology, fine arts, music, మార్చి 18 public administration, bridge course maths, మార్చి 20 తేదీ మోడర్న్ లాంగ్వేజ్, జియోగ్రఫీ.